యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రకృతి పల్లె వనాల నిర్మాణం పేరిట బీరప్ప ఆలయాన్ని కూల్చివేసిన ఘటన నిరసిస్తూ ఈ నెల పంతొమ్మిదవ తేదీన నిర్వహించనున్న చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాజన్న సిరిసిల్ల జిల్లా గొల్ల కురుమ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఏనుగుల కనకయ్యతో పాటు యోజన విభాగం ప్రతినిధి మేకల గణేష్లు పిలుపునిచ్చారు.
జిల్లాలో బీరప్ప దేవాలయాన్ని తీసివేయడం మరి గొల్లకుర్మ మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దానికి అనుగుణంగా మరి రేపటి రోజున పంతొమ్మిది తారీఖు నాడు, సోమవారం రోజు పంతొమ్మిది తారీఖు నాడు మరి రాష్ట్ర వ్యాప్తంగా జీకేఎస్ఎస్ గొల్ల కుర్మ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మరి పిలుపునివ్వడం జరుగుతుంది. కలెక్టరేట్ అన్ని కలెక్టరేట్లో వినతి పత్రాలు సమర్పించి మరి మా గొల్ల కుర్మల ఆరాధ్య దైవమైనటువంటి వీరప్ప దేవాలయాలను మరి యథావిధిగా నిర్మించాలి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి గొల్ల కుర్మల మనోభావాలు ఏ విధంగా దెబ్బతీసిందో మరి ఆ అధికారులపై వెంటనే సస్పెండ్ చేయాలని, సస్పెండ్ చేసి మరి పక్కన పెట్టాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గొల్ల కుర్మలపై మరి మా మా ఓట్లను ఓటు బ్యాంకుగా చూసుకొని మా మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ విధంగా ప్రయత్నించడం ఇది సమంజసం కాదు. మరి దానికి అనుగుణంగానే రేపటి పంతొమ్మిది తారీఖు నాడు గొల్ల కుర్మ సోదరులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్లలో మరి వినతి పత్రాలు సమర్పించాలి. అదేవిధంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ను ముట్టడించే విధంగా గొల్ల కుర్మ సోదరులందరూ తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి మన భావ మనోభావాలను దెబ్బతీసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక చెంపపెట్టులాగా మనందరం ఐక్యతగా ఉండి గొల్ల కుర్మ సోదరులు భారీ ఎత్తున అధిక సంఖ్యలో పాల్గొని మరి జిల్లా కలెక్టరేట్కు కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. గొల్ల కుర్మల ఐక్యత, గొల్ల కుర్మల ఐక్యత.
గత పది రోజుల క్రితం యాదాద్రి భువనగిరి జిల్లాలోని భువనగిరి మండలంలో మూస్యాలపల్లి గ్రామంలో మా కులదైవమైనటువంటి బీరప్ప దేవాలయాన్ని అధికారులు అధికారులు కొందరు పల్లె ప్రకృతి వనం ప్లేసు కోసం అని చెప్పేసి అధికారులు మతానికి మన మతానికి సంబంధించిన వాళ్ళు కాకున్నప్పటికీ ఆ దేవాలయాన్ని తొలగించడాన్ని మా గొల్ల కురుమలు ఐక్యతంగా ఉంటూ అలవా అటువంటి ఆ గుడిని కాలుతోని తన్నినటువంటి అధికారిని వెంటనే తీసివేయవలసిందిగా కోరుకుంటూ ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో మా గొల్ల కురుమలము అందరం కలిసి ప్రెస్ మీట్ పెట్టి పంతొమ్మిది తారీఖు నాడు కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించుకోవాలని చెప్పేసి అనుకోవడం జరిగింది.